జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం నుంచే రాష్ట్ర స్థాయి ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జనసేన నేతలతో సమావేశమై ఎన్నికల ప్రచారానికి సంబంధించిన ప్రణాళికలపై చర్చించారు pawan kalyan గారు. శక్తిపీఠం కొలువైన క్షేత్రం శ్రీపాద శ్రీ వల్లభుడు జన్మించిన పవిత్ర భూమి అయిన పిఠాపురం నుంచి ప్రచారం మొదలు పెట్టడం శుభప్రదమని పార్టీ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పురుహూతిక దేవికి పూజలు నిర్వహించిన అనంతరం వారాహి వాహనం నుంచి pawan kalyan గారు ప్రచారం ప్రారంభించనున్నారట. పిఠాపురం నియోజకవర్గంలో మూడు రోజుల పాటు ప్రచారం చేశాక ఇతర నియోజకవర్గాల్లో ప్రచారం చేయనున్నారు pawan kalyan గారు. ఈ మూడు రోజుల పర్యటనలో నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, మండల నాయకులతో భేటీలు నిర్వహిస్తారు pawan kalyan గారు. పిఠాపురం కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా సాగించే ఎన్నికల ప్రచారానికి రాకపోకలు సాగించబోతున్నారు ఆయన. ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని పార్టీ కేంద్ర కార్యాలయ వర్గానికి ఆదేశాలిచ్చారు pawan kalyan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా పిఠాపురం విజయంపై pawan kalyan గారి గురించి సెలబ్రిటీలు కూడా ఓ పక్క స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో నా తమ్ముడు pawan kalyan ప్రస్తుతం రాణిస్తున్నారు. పిఠాపురం నుండి పోటీలో ఉన్నాడు. అఖండ మెజారిటీతో గెలుస్తాడు నా తమ్ముడు పవన్ అంటారట చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.